Praise the Lord. Welcome to Journey with Jesus. ప్రియులారా, మొదటిగా కామెంట్ సెక్షన్లో Jesus Christ is coming very soon అని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ను మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ప్రియులారా, నాయకత్వము అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. Leadership, it can make a country, it can break a country. అయితే ప్రియులారా, మనం గమనించినట్లయితే మన bible గ్రంథంలో అనేక మంది నాయకులు మనకి కనిపిస్తారు. ముఖ్యంగా స్త్రీలలో కనుక మనం చూసినట్లయితే ఒకవైపు ఎస్తేరు వంటి నాయకులు మనకి కనిపిస్తారు. ఎస్తేరు అనే ఒక మహిళ, ఆమె క్వీన్ ఆఫ్ పర్షియాగా ఉంది. తన ప్రజలైన యూదులకు మరి ఇబ్బంది వచ్చినప్పుడు, మరణ శాసనము వారికి వ్యతిరేకంగా వ్రాయబడినప్పుడు మరి దైవ ప్రేరేపణతో చాకచక్యంగా భక్తి మార్గంలో ఎట్లా తన ప్రజలను రక్షించుకుంది అన్న చరిత్ర బైబిల్లో లిఖితమై ఉంది. ఇది ఒక పక్క ప్రియులారా. అయితే రెండవ పక్క మనకు చూసినట్లయితే యెజెబెలు వంటి నాయకులు మనకి కనిపిస్తారు. మరి అటువంటి స్త్రీలు కూడా మనం చూస్తాం. అయితే యెజెబెలు ఎవరు అంటే ఈమె అహాబు యొక్క భార్య. మొదటి రాజుల గ్రంథము మరియు రెండవ రాజుల గ్రంథములో ఆమె యొక్క చరిత్ర గురించి వ్రాయబడి ఉంది. అయితే ఆమె దేనికి ఫేమస్ అంటే ఆమె వికెడ్ నేచర్కి, మ్యానిపులేటివ్ స్కిల్స్కి, అలాగే ప్రవక్తలను, ఇన్నోసెంట్ పీపుల్ను, అమాయకులను చంపించటంలో ఆమె పోషించిన పాత్రకు, అలాగే ఇజ్రాయేలీలను సత్యదేవుడైన యెహోవా యొద్ద నుండి బయలు దేవతల వర్షిప్ వైపు నడిపించిన ఒక పాత్రగా యెజెబెలు కనిపిస్తుంది. అయితే ఆమె నాయకత్వము ఇజ్రాయేలుకు చేటు చేసిన విషయం కూడా మనందరికీ బాగా తెలుసు. అయితే ప్రియులారా, ఇప్పుడు కనుక మనం గమనించినట్లయితే అమెరికాలో ఇప్పుడు ఎలక్షన్స్ జరుగుతూ ఉన్నాయి. రెండు ప్రధాన పార్టీల నుండి ఒకవైపు డొనాల్డ్ ట్రంప్, రెండో వైపు kamala harris పోటీ పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఏ దేశంలో అయినా ఎలక్షన్ అప్పుడు అయితేనేంటి, ఇతర నాయకులను ఎన్నుకునే క్రమంలో అయితేనేమిటి, ఆ పవర్ కనుక రాంగ్ హ్యాండ్స్లోకి వెళ్ళినట్లయితే అది మిస్యూజ్ అవుతుంది. అయితే అమెరికాలోని బాప్టిస్ట్ చర్చ్ ఎవరైతే ఉన్నారో, సదరన్ బాప్టిస్ట్ చర్చ్ నాయకులు ఎవరైతే ఉన్నారో, మరి ప్రెసిడెన్షియల్ కంటెండర్స్లో ఒకడైన kamala harris ని వారు యెజెబెలుతో పోలుస్తూ ఉన్నారు. అయితే బైబిల్లో ఉన్న యెజెబెలుకి ఈ kamala harris కి ఉన్న సందర్భం ఏమిటి? మరి వారు ఎందుకు ఆ పోలికలు, యెజెబెలు యొక్క పోలికలు kamala harris లో ఉన్నాయి అని ఆరోపణ చేస్తూ ఉన్నారు అని కనుక మనము ఆలోచన చేసినట్లయితే ప్రియులారా, మొదటి విషయం ఏమిటంటే kamala harris తన ఎలక్షన్ క్యాంపెయిన్ లో మరి ప్రాముఖ్యముగా ప్రచారము చేస్తున్న విషయం ఏమిటంటే అబార్షన్ రైట్స్ ని ఎత్తివేస్తాను అని ఆమె ప్రచారం చేస్తా ఉన్నారు. అంటే ఏదైతే అబార్షన్స్ పైన బ్యాన్ ఉందో యునైటెడ్ స్టేట్స్లో మరి దానిని ఎత్తివేస్తాను అని ఆమె మరి ప్రకటిస్తా ఉన్న అంశాన్ని చాలా మంది చూస్తూ ఉన్నారు. అయితే అబార్షన్ అనేది బైబిల్కి వ్యతిరేకమైన కార్యక్రమము. దేవుడు ఎప్పుడు కూడా అంగీకరించని యొక్క సిస్టమ్ అన్న విషయాన్ని మనం గమనించాలి. అయితే kamala harris ఏం చెబుతా ఉన్నారు? అబార్షన్ పైన ఉన్న ఈ బ్యాన్స్ అన్నింటినీ కూడా ఎత్తివేస్తానని చెబుతా ఉన్నారు కదా. బైబిల్ గ్రంథంలో మనము యెజెబెలును కనుక చూసినట్లయితే ఆమె ఇజ్రాయేలీల ప్రజలను బయలు దేవతల వర్షిప్ వైపు నడిపించింది. సత్యదేవుని ఆరాధకులుగా ఉన్న ప్రజలను మరి బయలులు వంటి అబద్ధ దేవుళ్ళ యొక్క ఆరాధన వైపు వారిని నడిపించిన చరిత్ర యెజెబెలుది. అయితే బయలు ఆరాధనలో ప్రాముఖ్యమైన ఘట్టం ఏమిటంటే, ఆ రోజులలో బయలును ఆరాధించేవారు చాలా మంది చిన్న పిల్లలను బలిచ్చిన సందర్భాలు మనకు బైబిల్లో కనిపిస్తా ఉన్నాయి. అయితే చిన్న పిల్లలను, అమాయక పిల్లలను, పసికందులను మరి అడ్డంగా బయలులకు బలిచ్చేటటువంటి ఆచారము ఆ రోజులలో రాజ్యమేలేది. మరి అటువంటి ఆచారానికి కేంద్ర బిందువైన బయలుల ఆరాధనను మరి ప్రోత్సహించటము ద్వారా యెజెబెలు అనేకమైన చిన్నపిల్లల చావులకు కారణమైంది అన్న విషయాన్ని గమనించాలి. అయితే ఇప్పుడు kamala harris ఎవరైతే ఉన్నారో ఈ బిడ్డలు పుట్టకుండానే మరి చంపివేసే ప్రక్రియ ఏదైతే ఉందో దానిని సపోర్ట్ చేయటము ద్వారా మరి ఈమె ఆ యెజెబెలు వలె ప్రవర్తిస్తూ ఉంది అని చాలా మంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అయితే ప్రియులారా, మరి గర్భస్థ శిశువును చంపేటటువంటి విధానము గురించి కనుక మనం ఆలోచన చేసినట్లయితే, according to the first book of Enoch, fallen angels ఎవరైతే ఉన్నారో, పడిపోయిన దేవదూతలు ఎవరైతే ఉన్నారో వారే మానవాళికి గర్భములో ఉన్న శిశువులను, గర్భస్థ శిశువులను ఏ రకంగా చంపుకోవాలి అన్న విద్యను నేర్పించారు అని బుక్ ఆఫ్ ఈనాక్ క్లియర్గా తెలియజేస్తుంది. ఇది బైబిల్కు వ్యతిరేకమైన విషయం. ఇది మొదటిది. ఇక రెండవ విషయాన్ని కనుక మనం చూసినట్లయితే మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయములో నాబోతు అనే వ్యక్తి మనకు కనిపిస్తాడు. అతనికి ఒక ద్రాక్ష తోట ఉంటది. మరి ఆ ద్రాక్ష తోటను రాజైన అహాబు అంటే యెజెబెలు యొక్క భర్త ఆశపడినప్పుడు అతడు తిరస్కరిస్తాడు నాబోతు. దానికి కారణం ఏమిటంటే, ఇజ్రాయేలీలకు ఉన్న కట్టడి ఏమిటంటే స్వాస్థ్యము ఒక గోత్రము నుండి ఇంకొక గోత్రములోనికి వెళ్ళకూడదు. మరి ఆ కారణము చేత తన పిత్రార్జితము కాబట్టి, తన పితరుల నుండి పొందుకున్న ఆస్తి కాబట్టి నాబోతు ఆహాబుకి ఇవ్వటానికి ఒప్పుకోలేదు. అప్పుడు మధ్యలో ఈ యెజెబెలు అనే స్త్రీ, అహాబు భార్య, మరి ఇంటర్వీన్ అయి ఈ నాబోతు మీద అబద్ధ సాక్ష్యాలు పలికించి అతనిని చంపించిన విధానము మనకి కనిపిస్తుంది. అయితే అనేక మంది ప్రవక్తల చావులకు, ఇంకా చెప్పాలంటే అమాయకులైన నాబోతు వంటి వ్యక్తులు రక్తము చిందించుటకు వారి పక్షాన అబద్ధ సాక్ష్యాలు పలికించి వారిని చంపించే ఒక నేచర్ యెజెబెలులో మనకి కనిపిస్తుంది. అయితే ప్రియులారా, మీకు స్క్రీన్ పైన ఒక ఫోటో కనిపిస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న వ్యక్తి పేరు జమాల్ ట్రూలవ్. ఈ జమాల్ ట్రూలవ్ అనే వ్యక్తి గురించి మనం చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, కాలిఫోర్నియాలో ఇది వరక kamala harris ప్రాసిక్యూటర్ గా పనిచేసే రోజుల్లో ఈ జమాల్ ట్రూలవ్ అనే ఈ వ్యక్తి, ఇతడు అమాయకుడైనప్పటికీ కూడా, ఇతడు అమాయకుడని తెలిసి కూడా కావాలని ఇతని మీద kamala harris కేసులను ఫ్రేమ్ చేసి అన్యాయముగా ఇతనికి మరణ శిక్ష పడుటలో ఆమె పాత్ర చాలా ఉన్నది. ఆమె ఆ దిశగా కృషి చేసిందని ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు ఈ జమాల్ ట్రూలవ్ అనే వ్యక్తి ఈ ఎలక్షన్స్ సందర్భంగా తెరపైకి వచ్చి ఆమె యొక్క నిజ స్వరూపాన్ని, మరి తాను ఏ రకంగా అతనిని ఇన్నోసెంట్ అయినప్పటికీ ఫ్రేమ్ చేసింది అన్న విషయాలు మరి సోషల్ మీడియాలో అయితేనేంటి, అమెరికన్ మీడియాలో అయితేనేంటి ట్రెండ్ అవుతున్న విషయము మనకి కనిపిస్తా ఉంది. అయితే ప్రియులారా, అమాయకులను చంపించిన యెజెబెలు నాబోతు వంటి వారిని చంపిస్తే, ఈ kamala harris అమాయకులను మరి మరణ శిక్షకు మరి వారు పొందుకొనులాగున మరి చేసిన కార్యాలు వారిద్దరి మధ్యన సిమిలారిటీస్ ని డ్రా చేస్తా ఉన్నాయి అన్న విషయాన్ని గమనించాలి. ఇది రెండవ విషయం. ఇక మూడవ విషయాన్ని కనుక మనము ఆలోచన చేసినట్లయితే, యెజెబెలు యొక్క క్యారెక్టర్లో క్లియర్ గా కనిపిస్తున్న విషయం ఏమిటంటే ఆమెకున్న వికెడ్నెస్, మరి ముఖ్యంగా మ్యానిపులేటివ్ స్కిల్స్, మ్యానిపులేటివ్ నేచర్. అయితే kamala harris ఎవరైతే ఉన్నారో రీసెంట్ గా అమెరికన్ ప్రెసిడెన్షియల్ ఎలక్షన్ కు సంబంధించి డొనాల్డ్ ట్రంప్ కి అలాగే ఈమెకు మధ్యన ఒక డిబేట్ జరిగింది. అయితే ఆ డిబేట్ లో ఏదైతే క్వశ్చన్స్ అడగబోతా ఉన్నారో ఆ క్వశ్చన్స్ అన్నిటినీ కూడా ఈమె ముందుగానే తెప్పించుకుందని, ఆ షో ఆర్గనైజ్ చేస్తున్న వారిని మ్యానిపులేట్ చేసి ఆ ప్రశ్నలన్నిటినీ కూడా ముందుగానే సంపాదించి ఆ షోను కంట్రోల్ చేస్తూ మ్యానిపులేట్ చేసే ప్రయత్నం చేసిందన్న న్యూస్ ఆర్టికల్స్ మనము క్లియర్గా యుఎస్ మీడియాలో క్లియర్గా చూసాము, ఆరోపణలను మనము విన్నాము. అయితే ఈ kamala harris కున్న మ్యానిపులేటివ్ నేచర్ యెజెబెలులో కనిపిస్తుంది. అలాగే అన్యాయంగా మరి అమాయకులను యెజెబెలు చంపించిన విధానము ఈ kamala harris మరి కొంతమంది అమాయకులు మరి ఫ్రేమ్ చేసిన విధానము ఆ మధ్యన సిమిలారిటీస్ కనిపిస్తా ఉన్నాయి. ఇంకా మనం చూసినట్లయితే యెజెబెలు ప్రోత్సహించిన బయలుదేవత ఆరాధన ద్వారా అనేక మంది చిన్న బిడ్డల మరణము, చిన్న బిడ్డల బలి అర్పణ, అలాగే ఇప్పుడు kamala harris అబార్షన్ ను మరి డైరెక్ట్ గా సపోర్ట్ చేయటం ద్వారా మరి బిడ్డలు పుట్టక ముందే వాళ్ళను చంపేసేటటువంటి ప్రక్రియ, ఈ సిమిలారిటీస్ అన్నిటినీ కూడా డ్రా చేస్తూ చాలా మంది సదరన్ బాప్టిస్ట్ చర్చ్ లీడర్స్ అందరూ కూడా ఈమెను యెజెబెలుతో పోలుస్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు జరుగుతూ ఉన్న అమెరికన్ ఎలక్షన్స్ లో మరి చాలా దారుణమైన విషయాలు చోటు చేసుకో ఉంటాయని మనం గమనిస్తున్నాం. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏమిటంటే అక్కడున్న యూదుల సమాజము అమెరికాలో ట్రంప్ ని ప్రో ఇజ్రాయెల్ గా చూస్తా ఉన్నారు, అలాగే కమలా హ్యారిస్ ని యాంటీ ఇజ్రాయెల్ గా చూస్తా ఉన్నారు. మరి రీసెంట్ గా జరిగిన ఒక జూయిష్ ఈవెంట్ కి డొనాల్డ్ ట్రంప్ హాజరవటం జరిగింది. అందులో ఆయన సంచలనమైన ఆరోపణలు చేశారు. ఆయన ఏమని చెప్పారంటే, ఇప్పుడు హమాస్ ఇజ్రాయెల్ యుద్ధం ఓ పక్కన జరుగుతూ ఉంది కదా, అయితే సీజ్ ఫైర్ సీజ్ ఫైర్ అంటూ అనేక సార్లు ఈ kamala harris మొత్తుకున్న విధానాన్ని మనం చూసాము. హమాస్ని కాపాడాలని kamala harris ప్రయత్నించిందని అతను ఆరోపణ చేయటము మాత్రమే కాదు, ఆయన చెప్పిన షాకింగ్ విషయం ఏమిటంటే kamala harris కనుక యునైటెడ్ స్టేట్స్ ప్రెసిడెంట్ అయితే 2 సంవత్సరాలలో ఇజ్రాయేలు దేశం అనేది ఉండదు అనే ఒక సంచలనమైన ఆరోపణలను కూడా మరి డొనాల్డ్ ట్రంప్ చేసిన ఘట్టము మనకి ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది. అయితే ప్రియులారా, సదరన్ బాప్టిస్ట్ చర్చ్ లీడర్స్ అయితేనేమిటి, అనేక మంది క్రిస్టియన్స్ అయితేనేమిటి, మరి యెజెబెలుకు అలాగే ఇప్పుడున్న కమలా హ్యారిస్ కి మధ్యనున్న వారి మధ్యనున్న సిమిలారిటీస్, కామనాలిటీస్, లక్షణాలను మరి ప్రచారం చేస్తూ ఉన్నారు. దాని గురించి వైడ్ డిస్కషన్ ఇప్పుడు అమెరికాలో జరుగుతూ ఉన్న విషయాన్ని గమనించండి. అయితే మీరు ఏం భావిస్తా ఉన్నారు? యెజెబెల్కు ఉన్న నేచర్ నిజంగా కమలా హ్యారిస్ లో ఉందా? మీ అభిప్రాయం ఏమిటనేది ఖచ్చితంగా కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతాను. లైక్ చేయండి, షేర్ చేయండి, మీలోని సూచనలు కామెంట్స్ చేయండి. మానక ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. యేసయ్య మన దేశమును దీవించును గాక. ఆమేన్.